రెండు వందల యాభై ఆరు హాస్పిటల్ ఎప్పుడు ఈ పద్దెనిమిది వందల చిల్లరలోనే, రెండు వందల యాభై డిస్పెన్సరీలు, పది శానిటోరియంలు, ముప్పై ఎనిమిది లెప్రసీ హోములు, మూడు మెడికల్ స్కూళ్ళు, పన్నెండు వేల హాస్పిటల్ బెడ్లు, ఏడు వందల యాభై ఐదు శానిటోరియం బెడ్లు. ఇలా చూసుకుంటూ పోతే అవుట్ పేషెంట్ల సంఖ్య సంవత్సరానికి ఇరవై ఆరు లక్షలు, ఇన్ పేషెంట్ల సంఖ్య సంవత్సరానికి రెండు లక్షల ఎనభై ఐదు వేలు. ఇది మనం చేసినటువంటి సేవ సంవత్సరానికి. వచ్చింది ఆ భావజాలం? ఈ వైద్యులు ఈ దేశానికి దేశంలో ఉన్న చోరులతో సమానం అని చెప్పినటువంటి ఈ సంస్కృతిలో వచ్చిందా, లేక అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్లో నుంచి వచ్చిందా? ఈ బైబిల్ సంస్కృతిని మనము చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన దేశము వాణిజ్యం వాణిజ్యం కంటే కూడా ఎక్కువగా ఇక్కడ సేద్యం మీద ఆధారపడి బతికే దేశం. అలాంటి దేశంలో సేద్యం ఎలా చేస్తావు, ఎలా చేస్తావు అని గురువుకు శిష్యునికి నేర్పించేటటువంటి కళాశాలలు లేని సమయంలో మొట్టమొదటిసారిగా శామ్ హగిన్బాథం గారు ఈ దేశంలో ఒక ఒక అగ్రికల్చరల్ యూనివర్సిటీని పెట్టారు. ఈ రోజుకు కూడా అలహాబాద్ లో ఆ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీగా ఉంది. ఉదయం జార్జ్ గారు చెప్పినట్లుగా ఈ రోజుకు సిఎంసి జీవితంలో ఉంది. మనం బ్రతికే ఉన్నాం అని చెప్పడానికి, ఈ దేశానికి బ్రతికే ఉన్నాం, ఒకానొకప్పుడు జరిగినటువంటి వంద సంవత్సరాల క్రితం జరిగినటువంటి పనుల కారణంగా ఈ రోజు బ్రతికే ఉన్నాం అని చెప్పుకుని ఇంటికి వెళ్ళిపోతే బహుశా చచ్చిన వారితోనే లెక్క. ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది, చక్కటి మాట. తొమ్మిదో అధ్యాయంలో సమయం దొరికినప్పుడు ఇంటికి వెళ్ళి చూడండి. చచ్చిన సింహం కంటే బ్రతికి ఉన్న కుక్క మేలు. నా నా మాటను పరుషంగా తీసుకోకండి. మనం బ్రతికి ఉన్నాము అని, ఉనికిలో ఉన్నాము అని చెప్పుకోవడానికి మీటింగ్లు కాదు కావాల్సింది. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవడానికి మన చేతి పనుల యందు నిపుణత కావాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవడానికి శిఖరాగ్రమందు మనం అధిష్ఠించే వాళ్ళంగా ఉండాలి. ఉనికిలో ఉన్నాం అని చెప్పుకోవడానికి ప్రభుత్వం వేసే గింజలకు ఆశ ఆశపడకుండా దేవుని రాజ్యమును స్థాపించాలన్నటువంటి ఉన్నతమైన దర్శనము కలిగి ఉండాలి. మన సంఘాలలో కేవలం మతపరమైనటువంటి సంకుచితమైన ఆలోచనను వదిలిపెట్టి విద్య, వైద్యము, ప్రభుత్వము, అడ్మినిస్ట్రేషన్, ఆ తర్వాత ఐపీఎస్ అన్నటువంటి వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ అంటే పాలిటిక్స్, మీడియా అన్న రంగం, ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రంగాలు ఉన్నాయి. అన్ని రంగాలలో మన ప్రాతినిధ్యం ఉండాలి. అన్ని రంగాలలో మన పిల్లలు ముందుకు రావాలి. అన్ని రంగాలలోనూ మనం మన పిల్లలను మిషనరీలుగా లేపాలి. రాబర్ట్ తోర్పే గారు ఒక సామాన్య ఉద్యోగి, కానీ మిషనరీగా పనిచేశాడు. వెల్స్లీ గారు ఒక సామాన్య ఉద్యోగి, కానీ మిషనరీగా పనిచేశాడు. ఈ యాక్ట్లు ఇంతవరకు ఒకవేళ మీరు ఇంటికి వెళ్ళి మీరు చేసుకునేటటువంటి చేసేటటువంటి హోంవర్క్ లో మీకు కొన్ని పేర్లు వస్తాయి. కొన్ని కాదు, వచ్చిన అన్ని పేర్లు కూడా సామాన్యమైనటువంటి ఉద్యోగులు, సామాన్యమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసిన వారు. కానీ ఈ నల్ల పుస్తకం వారి మెదడును మార్చింది. అంత గొప్ప సాక్షి సమూహం మన ముందు నిలబడుకుని మనకు మనల్ని నడిపిస్తూ ఉంటే మనము కేవలము మత ప్రాతిపదికన మాత్రమే కట్టబడతాం అని అంటే కష్టమే కదా. సాంకేతిక సంస్థలు మనమే పెట్టాం. అలాగే ప్రకాష్ ఇన్స్టిట్యూట్ మనది, గాజియాబాద్ లో ఉండే ఇంగ్రాహం సంస్థ మనది, సాంకేతిక విద్యా విద్యాలయాలు స్థాపించింది మనం, అలాగే వ్యవసాయ విద్యాలయం స్థాపించింది మనం. అలా చూసుకుంటూ పోతే మొత్తం తొంభై శాతం నర్సులు గత ఇరవై సంవత్సరాల వరకు కూడా క్రైస్తవ సమాజమే. ఎందుకు అంటే నర్సులను అస్పృశ్యులుగా చూశారు. వీళ్ళు చెడ్డ లేకపోతే అశుద్ధమైనది తాకేటటువంటి వారు, అలాంటి వాటికి మేము వెళ్ళము అని చెప్పారు. అలాంటి అలాంటి పని మేము చెయ్యము అని అన్నారు. ఈ రోజు నర్సింగ్ విద్యా నర్సింగ్ లో నర్సింగ్ లో డబ్బులు బాగా వస్తున్నాయని క్రైస్తవులు కనపడరు, సవర్ణులు కనిపిస్తారు. కారణం ఏమిటి? ఈ రోజు మొన్నటి దాకా ఎవరైతే చోరులయ్యారో అదే ఈ రోజు డాక్టర్లందరూ బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్యులు కనిపిస్తారు. ఎందుకు? మొన్నటి దాకా ఉచితంగా వచ్చినటువంటి విద్య, మొన్నటి దాకా ఉచితంగా వెళితే నీకు కుల మత ప్రాంత భేదం లేకుండా నీకు దొరికినటువంటి విద్య ఈ రోజు కార్పొరేట్ రంగాల కారణంగా నువ్వు నీ కొడుకును సొంతంగా నీ క్రైస్తవుల ఇళ్లలో పిల్లలు చదివించుకోవాలి అంటే అటు క్రైస్తవ స్కూలు లేవు, ఇటు బయటికి వెళ్తే అడక్క తినే గతి. మనం ఎక్కడ స్కూళ్ళలో చదివిస్తాం? ఒక ఈ దృక్పథంలో మార్పు చూడండి. ప్రజలకు సేవ చేయాలన్నటువంటి స్కూల్ ఎక్కడ, ప్రజలను దోచుకోవాలనుకున్నటువంటి స్కూల్ ఎక్కడ, ప్రజల జీవితాలు కట్టాలన్నటువంటి వైద్యాలయాలు ఎక్కడ, నీవు గుండె నొప్పి వస్తుంది అంటే మెదడుకు ఆపరేషన్ చేసే వైద్యాలయాలు ఎక్కడ? ఏంటి కారణం? ప్రైవేటైజేషన్ ఏంటి కారణం? ధనం కోసం.